జై శ్రీరామ్ సేవా సమితి, ఠాకూర్ ఉపేందర్ సింగ్ చౌహాన్, కొత్తపేట డివిజన్ వైస్ ప్రెసిడెంట్. బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరూ పేరు పేరున పెద్దలు, పూజ్యులు, చిన్నలు, తమ్ముళ్ళు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తో పాటు పాల్గొన్న మిత్రులందరికీ, మన గౌరవ శేఖర్ గారికి, మరియు రామకిషోర్ గారికి, మరియు దినేష్ గారికి, మరియు మన భరత్ గారికి, మరియు మన తాత గారికి దేవుడి బోనాల కార్యక్రమాన్ని వచ్చిన శుభాకాంక్షలు అందరికీ చెప్పుకుంటూ, ఇలా మా అమ్మవారి శుభాకాంక్షలు అందరికీ ఉండాలి, ఆ అమ్మవారి దేవుడు రేపు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నా. జై మాతాది, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మోనార్ వాసులందరికీ బోనాల శుభాకాంక్షలు. కొత్తపేట డివిజన్ వాసులందరికీ నా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలని కోరుకుంటున్నాను. నా వెంబడి ఉన్న మిత్రులందరూ, మా అన్న ఉపేందర్ సింగ్ గారు, మా పెద్దన్న ప్రవీణ్ అన్న గారు, వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు బాగుండాలని కోరుకుంటున్నాను. మోనార్ డివిజన్ వాసులకి, కొత్తపేట డివిజన్ వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై మాతాకి. మా కొత్తపేట మోనార్ డివిజన్లో బోనాల జాతర చాలా బాగా జరుగుతుంది. అన్ని గుళ్ళల్లో అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ అన్ని జాతర బాగా అవుతుంది. ఏంటంటే మేము అన్నదమ్ములు కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరం కలిసి బోనాలు చాలా బాగా జాగా చేపియాలని అందరం చాలా తిరుగుతున్నాం, అన్నీ చేస్తున్నాం. ఇటు మా ఫ్రెండ్ ఉపేందర్ సింగ్ అన్న గారు కానీ, ఇటు మా భరత్ మా తమ్ముడు కానీ అందరం చాలా అది చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే అక్క చెల్లెళ్ళు అందరూ బోనాల జాతర చాలా బాగా జరుగుతుంది. అన్నదమ్ములు అందరూ హ్యాపీగా ఉన్నారు. సాయంత్రం మాత్రం జాతర చాలా బాగున్నది. పలారం బండి అలాంటివి చాలా ఉన్నాయి. సాయంత్రం మళ్ళీ మేము లైవ్ చూపెడతాం. వల్ల అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. బస్.